నిఖిల్ని తొక్కి హీరో అయిపోతున్న గౌతమ్ అంటూ ఆఖరికి షాక్లో ఉంటున్న హౌస్మేట్స్. ఇకపోతే ప్రేరణ గౌతమ్ల మధ్యన మరోసారి పెద్ద రచ్చ జరుగుతూ ఉంది. ఇక్కడ హౌస్మేట్స్కి గిన్నెలు చాలా ఎక్కువైపోయావని, ఇక గౌతమ్ని పిలవకుండానే గౌతమ్ పైన విసుక్కుంటూ కేర్లెస్ పర్సన్ అంటూ నోటికొచ్చిన మాటలు అంటూ ఉన్న ప్రేరణని చూసి ఇక్కడ నాబిల్ గౌతమ్లో అయితే విసుక్కుంటారు. అలానే గౌతమ్ అయితే ఏమాత్రం ఊరుకోడు. ఇక్కడ గౌతమ్ గొడవ పెట్టుకుంటూ ఉంటాడు. కేర్లెస్ అంటూ ఇలా పిచ్చి పిచ్చి మాటలన్నీ క్యారెక్టర్ పైన వగిలితే ఏ ఒక్కరు ఊరుకోరు. ఇక్కడ అందరూ టాస్క్లు ఆడడానికి వచ్చారు, నీతో పాటు మిగతా హౌస్మేట్స్కి కూడా అంతే రెస్పాన్సిబిలిటీ ఉంది, నువ్వు అంతలా రియాక్ట్ అవ్వాల్సిన పనే లేదు చీఫ్ అయినంత మాత్రాన అంటూ ఇచ్చుకుంటూ వస్తున్నారు. అయితే ఇక్కడ ప్రేరణ చీఫ్ అయినప్పటి నుండి చాలా డిఫరెంట్గాను ప్రవర్తిస్తూ ఉంది. ఆ రోజు విష్ణుతో అయినా, ఈరోజు గౌతమ్తో అయినా. ఇక ఈ విషయం పైన హౌస్మేట్స్ అంతా కూడా ప్రేరణ చెప్పినట్లు వింటున్నప్పటికీ ఎవరైనా వినకపోతే మాత్రం ప్రేరణలు వేరే యాంగిల్ చంద్రముఖి బయటికి వస్తూ కనిపిస్తూ ఉంది. నా వరకు గెలికితే ఏ ఒక్కడిని వదిలిపెట్టను అనే విషయం ప్రేరణ విషయంలో మరోసారి గౌతమ్ అయితే నిరూపిస్తూ కనిపించేశాడు. ఇక నిఖిల్కి గట్టి పోటీ ఇస్తూ కంటెంట్ ఇస్తూ అయితే దూసుకుని వెళ్ళిపోతున్నాడు హౌస్ లోపల. అయితే ఇదే విషయం పైన అయితే కిచెన్లో చిన్న ఆర్గ్యుమెంట్ అయితే జరుగుతూ కనిపించేసింది ప్రేరణ గౌతముల మధ్యన.